అబ్బబ్బబ్బా, ఏం రెస్పాన్స్ అండి గద్వాల్ శారీస్కి! Super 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 colour combinations అయితే అదిరిపోయాయండి. అండ్ మంచి లేటెస్ట్ గద్వాల్ పట్టు శారీస్ అండి. క్వాలిటీ మాత్రం సూపర్ సూపర్గా ఉందండి. మంచి ట్రెండింగ్ నడుస్తున్న లేటెస్ట్ గద్వాల్ పట్టు శారీస్ అండి. అండ్ హ్యాండ్లూమ్లోనే బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ వచ్చేసాయి. మన స్టోర్ వచ్చేసి LB Nagar, LPT market, Chintalkunta check post, BVK opposite అండి. కొత్తగా ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే ప్లీజ్ మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. లైవ్లో మంచి రెస్పాన్స్ అయితే వచ్చేసింది. And beautiful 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 colour combinations అయితే ఉన్నాయి. ఈ రోజు నైట్ కూడా లైవ్ అయితే చూసేయండి. మళ్ళీ రీస్టాక్ అయితే వచ్చేసింది. ఎవరికైతే లైవ్లో కలర్ కాంబినేషన్స్ రాలేవో వాళ్ళు మళ్ళీ ఆర్డర్ చేసేసుకోండి. అండ్ చాలా చాలా డబల్ డబల్ కలర్ కాంబినేషన్స్ వచ్చేసాయి. అండ్ బ్రైడల్ పట్టు శారీస్ కూడా ఫుల్ స్టాక్ అయితే దిగింది, రీస్టాక్. అండ్ నచ్చిన శారీ ఆర్డర్ చేసేసుకోండి. లైవ్ అసలు మిస్ కావద్దు. యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకొని మన లైవ్ అయితే చూసేయండి. కలర్స్ మాత్రం సూపర్గా ఉన్నాయి. Colour combination.